నారాయణ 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 నారాయణ.
ఆనందమయస్త్వం బ్రహ్మమయః త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి.
ప్రతి ఒక్కరు తీసుకొని అది ఎంత ఉంటుందో విద్యార్థులు గారు మీరు ఎక్కడ కావాల్సిన అవసరం లేదు.
యజమానస్య పల్లంపేట గ్రామ భక్తజనస్య సర్వసంకట నివారయ నివారయ హుం స్వాహా.
ఓం
ఓం నమో హేరంబ పరమోదిత యజమానస్య గ్రామ భక్తజనస్య సర్వసంకట నివారయ నివారయ హుం స్వాహా.
ఓం నమో ప్రాణపతయే నమో గణపతయే నమః ప్రథమతయే నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశ నమో నమః స్వాహా.
ఓం నమో హేరంబ మదమోదిత యజమానస్య యజమానస్య గ్రామ భక్తజనస్య సర్వసంకట నివారయ నివారయ స్వాహా.
ఓం నమో ప్రాణపతయే నమో
భక్తజనస్య సర్వసంకటం నివారయ ప్రాప్తి అమోఘ ధాన్య ప్రాప్తిరస్తు. అమోఘ ధాన్య ప్రసాద సిద్ధి ద్వారా ధనలాభ ప్రాప్తిరస్తు. మనస్సంతోష సుఖ జీవన ప్రాప్తిరస్తు.
నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయాం శ్రీరంగదాం ఈశ్వరీ దాసీం భూత సమస్త దేవ వనితా లోకైక దీప అంకుర శ్రీమన్ మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసితాం వందే ముకుంద ప్రియా మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి మమ సర్వదా.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం.
నారాయణ నీ నామమే గతీక, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతాజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతాజలధి, చాపలము నడుమ సంసార జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, నారాయణాని నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ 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 నారాయణ. పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి, పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి, కొండను నడుమ త్రిగుణరాశి, కొండను నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుచుటకు నిలుకడయేది, కొండను నడుమ త్రిగుణరాశి, ఇవి నిండ కుడుచుటకు నిలుకడయేది, నారాయణ నీ నామమే గతీక కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ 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 నారాయణ.
కింది లోకములు కీడు నరకములు, కింది లోకములు.
నారాయణ నీ నామమే గతీక, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, నారాయణ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పండెను ఎడమ పాపపురాశి, అండను కుడిని పుణ్యపురాశి.
ఏర్పేడు మండలం వల్లాంపేట గ్రామం, అదేవిధంగా ఏండ్రపల్లి సరిహద్దులు లో వెలిసి ఉన్న శ్రీ నవకోటి నారాయణ స్వామి వారి సంప్రోక్షణ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం 3 రోజులుగా కార్యక్రమం జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ స్వామివారి యొక్క సమాధి ఆయన మరణానంతరం సమాధి నిర్మించడం జరిగింది. తదుపరి మన ఇప్పుడున్న స్థలదాతలు ఇక్కడ స్థలాన్ని కేటాయించడం జరిగింది స్వామివారి ఆలయానికి. కొంతమంది ధన రూపం, వస్తు రూపంలో వాళ్ళ వాళ్ళ సహాయం కొద్దీ కొంత ధనాన్ని ఈ ఆలయం నిర్మించడానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన జోరేటి పెంచుల నాయుడు పెంచులయ్య ఈ యొక్క ఆలయానికి సంబంధించిన ఆలయాన్ని నిర్మించడంలో కానీ ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో కానీ కీలక పాత్ర వహించి అన్ని దిగ్విజయంగా చేసే విధంగా తను చాలా కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా స్వామివారి విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి పాలరాతి విగ్రహాన్ని, నవకోటి నారాయణ స్వామి వారి విగ్రహాన్ని తెప్పించి మన ఈ శ్రావణ మాసంలో తదియ చవితి పంచమి తేదీల్లో 22, 23, 24 తేదీల్లో అంగరంగ వైభవంగా ముందు రోజు మొదటి రోజు స్వామివారికి గణపతి పూజ, వాస్తు హోమం, ఆలయానికి సంబంధించిన వాస్తు పూజ, వాస్తు హోమం, అదేవిధంగా పంచసూక్త హోమాలు, వేద పారాయణాలు, 3 రోజుల కార్యక్రమాల్లో స్వామివారికి విశేషమైన అభిషేకములు, యంత్ర ప్రతిష్టలు, విగ్రహ ప్రతిష్ట, మహాపూర్ణావతి, ధూపదీప నైవేద్యాలు కూడా అంగరంగ వైభవంగా 9 మంది ఆచార్యుల వారితో కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించుకున్నాం. ఆఖరి రోజున స్వామివారికి భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి అలంకరణను, అర్చనలు చూసి చాలా ఆనందపడడం జరిగింది. అందరికీ ఆ నవకోటి నారాయణ స్వామి వారి పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం ఉంటుందని ఈ యొక్క గ్రామం అన్ని విధాల అన్ని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ యొక్క క్షేత్రం బాగా అభివృద్ధి చెంది మనకు తెలిసిన విధంగా అవధూతలుగా వెంకటేశ్వర స్వామి వారు, సాయిబాబా వీరంతా అవధూతలుగా ఉన్నారు. పుట్టపర్తి సాయిబాబా వారు, అదేవిధంగా మన నవకోటి నారాయణ స్వామి వారు కూడా ఆలయం కూడా బాగా అభివృద్ధి చెంది 10 మందికి ఇక్కడ రోజు అన్నదానం జరుగుతూ ఉంది. ఈ క్షేత్రం ఇంకా వెలసిల్లి అందరూ కూడా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాకుండా ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చి ధన రూపంలో సహాయం చేసినట్లయితే ఇంకొంచెం ఈ యొక్క ఆలయాన్ని డెవలప్ చేసి రోడ్డు మార్గం కానీ బాగా, దీనికి ముఖ్యమైన విషయం ఏంటంటే రోడ్డు మార్గం చాలా బాగుంది. ఎందుకంటే పల్లంపేట హైవే నుంచి కొంచెం దూరంలో దగ్గరలోనే ఉంది. ఈ రోడ్డు మార్గం కొంచెం డెవలప్ అయితే ఇంకా బాగుంటుంది. నిదానంగా క్షేత్రం అభివృద్ధి చెంది అన్ని విధాలు కూడా శ్రేయస్కరంగా అందరికీ కూడా బాగుంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం. జై బోలో నవకోటి నారాయణ స్వామికి.
ఈరోజు స్వామివారు చెప్పినట్టు ఇటువంటి మహిమాన్విత శక్తివంతమైనటువంటి మహాపుణ్యక్షేత్రం నందు నవకోటి నారాయణ స్వామి వారి యొక్క మహాసమాధి యందు, ఆ నవకోటి నారాయణ స్వామిని పల్లాం స్వామి అని కూడా భక్తులు ముద్దుగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి పల్లాం స్వామి నవకోటి నారాయణ స్వామి వారు మహాసమాధి అయినటువంటి ఈ యొక్క మహిమాన్విత శక్తి ప్రాంతం నందు గొప్ప వ్యక్తులు, చారిత్రాత్మక వ్యక్తులు మరియు అతి ముఖ్యంగా అయితే మరి ఆధ్యాత్మిక భావాలు, మానవ సేవయే మాధవ సేవ అనే తలంపుతో అనునిత్యము ప్రతినిత్యము ఎల్లవేళలా కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతమునందు ఇటువంటి గొప్ప వ్యక్తుల యొక్క సారథ్యంలో స్వామివారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడమే కాకుండా సంప్రోక్షణ కార్యక్రమాన్ని ఆచార సాంప్రదాయబద్ధంగా వేద పండితుల వారి యొక్క టీం సహకారంతో గత మూడు స్వామివారు చెప్పినట్టు గత 3 రోజుల నుంచి నిర్విఘ్నంగా నిర్విరామంగా శ్రమని పక్కన పెట్టి మానవ సేవయే మాధవ సేవ అన్న యొక్క తలంపుతో సకల భూతాలు భగవంతుడు సృష్టించినటువంటి 84 లక్షల సకల చరాచర జీవరాశులు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అన్న ఒక ప్రధాన సంకల్ప సిద్ధాంత ధోరణితో ఇటువంటి మహిమాన్విత గొప్ప చారిత్రాత్మక వ్యక్తులు, ఇటువంటి వ్యక్తులు ప్రస్తుతం సమాజానికి నా దృష్టిలో అయితే అవసరం. కాబట్టి ఇటువంటి వ్యక్తుల యొక్క సారథ్యంలో నిర్విఘ్నంగా ఇటువంటి కార్యక్రమాలు జరగడం నిజంగా మా యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం. అతి ముఖ్యంగా what I observed, ఇక్కడ గమనించింది ఏంటంటే స్వామివారు చెప్పినప్పుడు గత 3 రోజుల నుంచి అనునిత్యము ప్రతినిత్యము మానవ సేవయే మాధవ సేవ. భగవంతుడు ఎక్కడో లేడు. ఆకలైన వారికి ఎక్కడైతే మనము వారి యొక్క ఆకలి బాధను తీరుస్తాం, ఏ రూపాయనైనా సరే ఆకలి కేవలం మనిషికే కాదు, భగవంతుడు సృష్టించినటువంటి 84 లక్షల జీవరాశులు ఏ జీవరాశికైనా సరే భగవంతుడి పేరు మీద మనము వారి యొక్క ఆకలిని కనుక తీర్చినట్లయితే అదే మానవ సేవ. కాబట్టి ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గొప్ప వ్యక్తులు అంటే స్వామి వారి యొక్క డివోటీస్ అందరూ కూడా కేవలం ఇక్కడ పరమాత్మ స్వరూపులైన జీవరాశులకు కూడా, మనుషులకే కాదు జీవరాశులకు కూడా గమనిస్తూ ఉన్న జీవరాశులకు కూడా ఇక్కడ ఆహారాన్ని అందిస్తున్నారు. కాబట్టి అటువంటి గొప్ప ప్రాంతంలో మేమందరం ఈ రోజు ఉద్యోగస్తులం అయినప్పుడు కూడా ఈ రోజు సెలవు పెట్టుకుని ఈ యొక్క కార్యక్రమంలో మేము పాల్గొనడం నిజంగా మాకు మీరు ఇచ్చినటువంటి ఒక సదావకాశంగా భావిస్తున్నాం. ఇంకొక విషయము, స్వామివారు చెప్పారు పుణ్యక్షేత్రం. ఎందుకంటే ఇక్కడ త్వరలోనే ఇక్కడ ఇటువంటి మహిమాన్విత ప్రాంతంలో ఒక చిన్న కోనేరు కూడా, అంటే వారి శక్తి మేరకు మా యొక్క ఆర్థిక సహాయం మేరకు ఒక చిన్న కోనేటిని కూడా నిర్మిస్తే బాగుంటుంది. ఎందుకంటే పుణ్యక్షేత్రం అంటే నా దృష్టిలో, అంటే వాళ్ళకి చెప్పినట్టు కాదు, సార్ స్వామి దగ్గర నుంచి నేను నేర్చుకున్నా ఇప్పుడే పుణ్యక్షేత్రం అన్నారు. కాబట్టి పుణ్యక్షేత్రం అంటే ఒక చిన్న కోనేరు కనుక ఎక్కడైతే ఉంటుందో అది పుణ్యక్షేత్రము ఇంకా వర్ధిల్లుతుంది. భవిష్యత్తు భావితరాలకు కూడా ఈ యొక్క మహిమాన్విత ప్రాంతము స్ఫూర్తిదాయకంగా కూడా నిలుస్తుందని నా యొక్క చిన్న ఒపీనియన్. స్వామివారు చెప్పినట్లు ఇక్కడ అంతా సుభిక్షంగా జరిగింది. ధన్యవాదాలు.